Hi friends, welcome to our channel. sociology సంబంధించి మనం చాప్టర్ వైజ్ బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేసుకోవడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈ యొక్క కుటుంబం అనే టాపిక్ నుండి మనం ఆల్రెడీ టూ వీడియోస్ చేసుకోవడం జరిగింది. సో ఇది థర్డ్ వీడియో, ఈ యొక్క కుటుంబం అనే టాపిక్ నుండి లాస్ట్ వీడియో. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో ఇవి మీకు రాబోయే అన్ని ఎగ్జామ్స్ కూడా వీటి నుండి ఖచ్చితంగా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉన్నది. సో ఇవి ఖచ్చితంగా మీకు యూజ్ అవుతాయి. సో కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకున్నట్టయితే, సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ట్వంటీ వన్ క్వశ్చన్ చూడండి. కేరళలోని నంబూద్రిలో కనిపించే పితృస్వామ్య ఉమ్మడి కుటుంబాన్ని గుర్తించండి అన్నాడు. ఏమంటున్నాడు? కేరళలోని నంబూద్రిలో కనిపించే పితృస్వామ్య ఉమ్మడి కుటుంబాన్ని గుర్తించండి. ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క కేరళలోని నంబూద్రిలో కనిపించే పితృస్వామ్య ఉమ్మడి కుటుంబం ఏదంటే ఇల్లుంలు. ఓకేనా, ఇల్లుంలు. మీకు ఆల్రెడీ నిన్న చెప్పిన కేరళలోని నాయర్లలో కనిపించే మాతృస్వామ్య ఉమ్మడి కుటుంబం వచ్చేసి తరవాడలు అవుతుంది. అదే ఇక్కడ కేరళలోని నంబూద్రిలో కనిపించే పితృస్వామ్య ఉమ్మడి కుటుంబం వచ్చేసి మనకు ఇల్లుంలు అవుతుంది. ఓకేనా, ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఓకేనా, so next twenty two question చూడండి. ట్వంటీ టూ క్వశ్చన్ చూడండి. సో ఈ క్రింది వానిలో సరైన వాక్యంను గుర్తించండి. ఈ క్రింది వానిలో సరైన వాక్యం ఏదో గుర్తించమంటుండు. సో అదేంటో కనుక చూసినట్టయితే ఇక్కడ ఉమ్మడి కుటుంబం నందు బాలల సామాజీకరణం సరైన దిశలో కొనసాగుతుంది అన్నాడు. ఇది మనకు రైట్ ఆన్సర్. సో ఏ విధంగా అంటే అంటే జాయింట్ ఫ్యామిలీస్లో ఎలా ఉంటుంది, ఆ కుటుంబంలో ఉండే వ్యక్తి కుటుంబ ఎక్కువ మంది కుటుంబ సభ్యులతో ఇంటరాక్ట్ అవ్వడం వల్ల ఆ వ్యక్తికి నైతిక విలువలు అనేవి ఎక్కువగా తెలిసే అవకాశం ఉంటుంది. సో తద్వారా ఆ యొక్క బాలల సామాజికరణం అనేది సరైన దిశలో కొనసాగడం జరుగుతుంది. ఇది మనకు రైట్ ఆన్సరే. నెక్స్ట్ అణుకుటుంబం నందు బాలల సామాజికరణం సరైన దిశలో కొనసాగుతుంది అన్నాడు. ఇది రాంగ్ ఆన్సర్ మనకు. ఓకేనా, ఇది రాంగ్. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే అణుకుటుంబం నందు అణుకుటుంబం నందు గల వ్యక్తుల్లో సృజనాత్మకతకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకు రైట్ ఆన్సర్. సో ఏ విధంగా అంటే మనకు ఇక్కడ ఫస్ట్ అణుకుటుంబం అంటే ఏంటిది? అణుకుటుంబాన్ని మనం ఏమంటాం? ఏక కుటుంబం అంటాం, చిన్న కుటుంబం అంటాం. అంటే చిన్న కుటుంబం నందు గల వ్యక్తుల్లో సృజనాత్మకతకు అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నాడు. ఇది మనకు రైట్ ఆన్సరే. ఎందుకంటే ఉమ్మడి కుటుంబం ఉన్నదనుకో, సో సపోజ్ పెద్ద కుటుంబం ఉంటే ఇలా ఇప్పుడు ఒక వ్యక్తి ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే సో ఆ కుటుంబ సభ్యుల అందరు కూడా ఆ నిర్ణయం నచ్చాల్సి ఉంటుంది. సో ఆ వ్యక్తి క్రియేటివిటీగా ఆలోచించలేకపోతాడు. ఇక్కడ మాత్రం అణు కుటుంబంలో మాత్రం తక్కువ కుటుంబ సభ్యులు మాత్రమే ఉంటారు కాబట్టి సో సృజనాత్మకతకు ఎక్కువగా అవకాశం ఉండే ఛాన్స్ ఉంది. ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ చూడండి. ఉమ్మడి కుటుంబం నందు గల వ్యక్తుల్లో సృజనాత్మకతకు అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నాడు. ఇది మనకు రాంగ్ ఆన్సర్. సో ఎందుకు ఇంతకుముందుకు చెప్పుకున్నాం. ఇక్కడ మనకు వన్ అండ్ త్రీ మాత్రమే సరైన కాబట్టి ఆప్షన్ బి అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, ఆప్షన్ బి. ఓకేనా. So next twenty three question చూద్దాం. ఇక్కడ ట్వంటీ త్రీ క్వశ్చన్ కనుక చూసినట్లయితే వైవాహిక మహిళా ఆస్తి చట్టాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? వైవాహిక మహిళా ఆస్తి చట్టాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారంటే ఇక్కడ మనకు ఆన్సర్ ఏమవుతుంది? Option A. So option A అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో ఈ యొక్క వైవాహిక మహిళా ఆస్తి చట్టాన్ని రూపొందించడం జరిగింది. సో ఈ యొక్క చట్టం ప్రకారం ఏం చేయడం జరిగిందంటే సంపాదన, ఆ యొక్క స్త్రీ యొక్క సంపాదన ఉంటుంది కదా, సో ఆ సంపాదనపై పూర్తిగా ఆమెకే హక్కులు ఉండేటట్టుగా ఈ యొక్క చట్టం చేయడం జరిగింది. సో అదే వైవాహిక మహిళా ఆస్తి చట్టం అనేది ఇది ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో రూపొందించడం జరిగింది. ఓకేనా. నెక్స్ట్ ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్ చూడండి.
కుటుంబ న్యాయస్థానాల చట్టాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? సో కుటుంబ న్యాయస్థానాల చట్టాన్ని ఏ సంవత్సరంలో రూపొందించడం జరిగిందంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో రూపొందించడం జరిగింది. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఈ యొక్క కుటుంబ న్యాయస్థానాల చట్టాన్ని రూపొందించడం జరిగింది. సో ఈ ఈ యొక్క చట్టం ప్రకారం ఈ యొక్క చట్టం ప్రకారం ఏం చేశారంటే కుటుంబ కుటుంబంలో వచ్చే గొడవలు కానీ వివాదాలు ఉంటాయి కదా, సో ఇవన్నీ గోప్యంగా విచారించే అవకాశాన్ని ఈ యొక్క చట్టం ద్వారా కల్పించడం జరిగింది. సో ఇది మనకు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో రూపొందించడం జరిగింది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి. ఓకేనా. So next twenty fifth question చూద్దాం. ఇక్కడ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వారిలో ప్రాథమిక కుటుంబం యొక్క పరిమితి ఏమిటి? సో ప్రాథమిక కుటుంబం యొక్క పరిమితి ఏమిటి అంటే మనం చిన్న కుటుంబం కానీ అణుకుటుంబం కానీ చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క ప్రాథమిక కుటుంబం యొక్క పరిమితి ఏంటంటే సో ఇక్కడ చూసినట్టయితే ఖర్చు ఎక్కువ, అలాగే వృద్ధులకు సంరక్షణ ఉండదు, అలాగే బాల సామాజికరణ సరైన దిశలో కొనసాగదన్నాడు. ఇక్కడ మనకు ఆప్షన్ డి అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. పైవన్నీ అనేది సరైనది. ఎందుకని మనం చూసుకున్నట్టయితే సో ఇక్కడ ఒక ప్రాథమిక కుటుంబంలో ఖర్చు ఎక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే అంటే ఇప్పుడు సో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారనుకో, సో వారికి సపరేట్ సపరేట్గా కుటుంబాలుగా ఏర్పడితే సో వారికి సపరేట్ సపరేట్ ఖర్చులు ఉంటాయి. సో అప్పుడు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అలాగే వృద్ధులకు సంరక్షణ అనేది ఉండదు. సో ఉమ్మడి కుటుంబంలో అయితే వృద్ధులకు సంరక్షణ ఉంటుంది, ఇక్కడ ప్రాథమిక కుటుంబంలో వృద్ధులకు సంరక్షణ ఉండదు. నెక్స్ట్ బాలల సామాజికీకరణ సరైన దిశలో కొనసాగదు. సో ఎందుకంటే ఉమ్మడి కుటుంబంలో ఈ యొక్క బాలల సామాజికీకరణ సరైన దిశలో కొనసాగుతుంది. ఓకేనా. సో ఇంతకుముందుకు చెప్పినది బాలల సామాజికీకరణ సరైన దిశలో ఎందుకు కొనసాగుతుంది అనేది. సో నెక్స్ట్ ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ డి అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్ కనుక వచ్చినట్టయితే ఈ క్రింది వాళ్ళలో సరైన వాక్యాన్ని గుర్తించండి అన్నాడు. ఈ క్రింది వాళ్ళలో సరైన వాక్యంను గుర్తించండి. సో అదేంటో కనుక మనం ఇక్కడ చూసినట్టయితే సో ఇక్కడ చూడండి, అణుకుటుంబంలో జనన రేటు అధికంగా ఉంటుంది అన్నాడు. అణుకుటుంబంలో, అణుకుటుంబం అంటే చిన్న కుటుంబం. సో ఈ యొక్క చిన్న కుటుంబంలో జనన రేటు అధికంగా ఉంటుందా? ఉండదు. ఓకేనా, ఉండదు. ఇక్కడ ఉమ్మడి కుటుంబంలో జనన రేటు అధికంగా ఉంటుంది. ఇది మనకు రైట్ ఆన్సర్. ఉమ్మడి కుటుంబంలో ఎక్కువ మంది ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఇక్కడ జనాల రేట్ అనేది అధికంగా ఉండే ఛాన్స్ ఉంది. ఒకటి. సో నెక్స్ట్ చూసినట్టయితే ఉమ్మడి కుటుంబంలో వ్యక్తిగత గతిశీలతకు అవకాశం ఉంటుంది. ఇక్కడ వ్యక్తిగత గతిశీలతకు ఉమ్మడి కుటుంబంలో అవకాశం ఉండదు. సో ఎందుకంటే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఆ కుటుంబం సభ్యుల ఆ కుటుంబ సభ్యులందరి యొక్క ఆమోదం అనేది అవసరం. సో కాబట్టి ఇక్కడ వ్యక్తిగత గతిశీలత గతిశీలతకు అవకాశం ఉండదు. సో ఎక్కడి వారు అక్కడే ఉండిపోతారు. ఇక్కడ అణు కుటుంబంలో చూసుకున్నట్టయితే వ్యక్తిగత గతిశీలతకు అవకాశం ఉంటుంది. ఓకేనా. ఇక్కడ స్వేచ్ఛగా ఉండే అవకాశం ఇక్కడ మనకు అణు కుటుంబంలో ఉంటుంది, స్వేచ్ఛగా ఉండే అవకాశం. ఉమ్మడి కుటుంబంలో స్వేచ్ఛకు అవకాశం ఉండదు. సో కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? Option two and four right ఆన్సర్గా చెప్పవచ్చు. కాబట్టి మనకి ఇక్కడ సో కాబట్టి మనకి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ బి అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పవచ్చు. రెండు నాలుగు సరైనవి. ఓకేనా. So next twenty seventh question చూడండి. ఈ క్రింది వారిలో కుటుంబ వ్యవస్థలో మార్పులకు దోహదపడిన కారకం ఏది? కుటుంబ వ్యవస్థలో మార్పులకు దోహదపడిన కారకం ఏదంటే సో చట్టాలు. సో చట్టాలన్నీ మనకు ఇక్కడ రైట్ ఆన్సర్. అలాగే సంఘ సంస్కరణ కూడా రైట్ ఆన్సర్ అవుతుంది, ఆధునీకరణ కూడా రైట్ ఆన్సర్ అవుతుంది. సో కాబట్టి ఆన్సర్ ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ డి అనేది ఇక్కడ మనకి ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా కరెక్ట్. ఓకేనా. So next twenty eighth question చూడండి.
పత్ని స్థానిక కుటుంబంలో వంశానుక్రమం ఎవరిని అనుసరిస్తుంది? పత్ని స్థానిక కుటుంబంలో వంశానుక్రమం అనేది ఎవరిని అనుసరిస్తుంది అన్నాడు. ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ ఏమవుతుంది? స్త్రీలను. ఓకేనా? ఇక్కడ పత్ని స్థానిక అంటే స్త్రీ యొక్క ఇంటి దగ్గర నివాసం ఉండడం. ఓకేనా? పత్ని స్థానిక కుటుంబంలో వంశ వంశానుక్రమం అనేది స్త్రీలను అనుసరించడం జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ మనకు right answer option A. Next twenty eighth question twenty ninth question చూడండి. ఉమ్మడి కుటుంబం నందు కనీసం ఎన్ని తరాలు ఉమ్మడి నివాసాన్ని కలిగి ఉంటాయి? ఉమ్మడి కుటుంబం నందు కనీసం ఎన్ని తరాలు ఉమ్మడి నివాసాన్ని కలిగి ఉంటాయి అంటే ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. సో మీకు ఆల్రెడీ నిన్ననే చెప్పడం జరిగింది ఈ యొక్క ఉమ్మడి కుటుంబం అంటే ఏంటని. సో ఉమ్మడి కుటుంబం అంటే ఏంటిది అంటే మూడు లేక అంతకన్నా ఎక్కువ తరాలు కలిసి ఒకే ఇంట్లో నివాసం ఉండడం, అంటే ఒకే ఇంట్లో నివాసం ఉండడం కానీ లేక ఒకే ఇంట్లో అధికారాన్ని పంచుకోవడం. సో ఈ విధానాన్ని మనం ఉమ్మడి కుటుంబం అంటాం. ఇక్కడ మనకు ఆప్షన్ ఏ అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ థర్టీ క్వశ్చన్ చూడండి. సో థర్టీ క్వశ్చన్ కనుక చూసినట్టయితే కుటుంబం అన్నది, సో కుటుంబం అన్నది ఏంటిది? కుటుంబం అన్నది ఏంటి ఏంటిదంటే ఇక్కడ మనకు ఇక్కడ స్వచ్ఛందం స్వచ్ఛంద సమూహమా కాదు. సో ఎందుకంటే కుటుంబం అనేది మనకు ఇది ఒక పుట్టుకతోనే వస్తుంది. మన కుటుంబం మారచ్చా? సో ఈ ఒక కుటుంబం నుంచి ఇంకో కుటుంబం పోవచ్చా? పోరాదు. ఇక్కడ మనకు కుటుంబం అనేది స్వచ్ఛంద సమూహం కాదు. సో కుటుంబం అనేది స్వచ్ఛందం కాని సమూహం. ఓకేనా? సో నెక్స్ట్ సంవృత సమూహం. సంవృత సమూహం అంటే క్లోజ్డ్ గ్రూప్. ఇక్కడ వివృత సమూహం అంటే ఓపెన్ గ్రూప్. సో సంవృత సమూహం అంటే ఏంటంటే సో కుటుంబంలోకి ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు పోవచ్చా? పోరాదు. సో అంటే కుటుంబం అనేది ఒక సంవృత సమూహంగా చెప్పుకోవచ్చు. వివృత సమూహం అంటే ఓపెన్ గ్రూప్, అంటే ఎప్పుడు పడితే అప్పుడు రావడం, ఎప్పుడు పడితే అప్పుడు పోవడం అనేది ఉంటుంది ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ కుటుంబంలో అలాంటిది ఏమి ఉండదు కాబట్టి కుటుంబం అనేది ఇక్కడ మనకు ఫస్ట్ నుండే ఉంటుంది. అలాగే కుటుంబంలోకి రావడం పోవడాలు అనేటివి ఉండవు కాబట్టి ఇక్కడ మనకు ఇక్కడ వివృత సమూహం అనేది కూడా రాంగ్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. So option two and three ఇక్కడ మనకు right answer. So option B అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. బి ఈ యొక్క థర్టీ క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి. ఓకేనా? రెండు మూడు సరైనవి.
సో చూసారుగా, ఇది ఈరోజు వీడియో. సో ఇంతటితో నాకు ఈ యొక్క కుటుంబం అనే టాపిక్ నుండి బిట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. సో నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో వీడియో చేసుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.